గెండి పక్కి చూడండి ఎలా ఉందో, దనమటి గెండి పక్కి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మనం మన వీడియో ఏంటంటే ఉదయాన్నే చేపలు వేటకైతే పోయినాము. చేపలు ఎన్ని పడ్డాయి ఏందనేది మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఉదయాన్నే మేమైతే చెరువు దగ్గర పోయి వలలు వేసాము నాలుగు గంటలకి. అక్కడ మంచు చీకటిగా ఉందని వీడియో తీయలేదు. వీడియో తీసుకొని వలలు తీసుకొని పోతా ఉన్నాము ఇంటికైతే. చూడండి మా ఊరు ఎలా ఉందో. ఉదయాన్నే ఎత్తుకొని పోతా ఉన్నాం వలలు అయితే. చూడండి తన చుట్టుపక్కల మంచే. నాలుగు గంటలకు పోయాము వలలు ఎత్తుకొని. ఉదయాన్నే చేపలేటకైతే పోయాము. పోయేసి ఇంటికైతే పోతాను నడుచుకొని. మా వాళ్ళైతే చేపలు ఎత్తుకుపోతాను, చూడాలా ఏం చేపలు పడ్డాయి ఏందనేది. గెండ్లు పడి ఉంటే మన అదృష్టం. మనం ఉదయాన్నే చేపలు వేటకు పోయాం కదా, ఇదిగో పండే చేపలు చూడండి. ఇదో ఈ చిక్కంలో కొన్ని వేసేస్తున్నాము పడ్డాయి. ఇగో వల్ల అయితే తీస్తా ఉన్నాం చూడండి. ఉదయాన్నే మంచు, భయంకరమైన మంచు తీస్తాను తీస్తా ఉన్నారు. ఉదయాన్నే మంచు అని, అదిగాక ఆడ చీకటిగా నాలుగు గంటలకు పోతే చీకటిగా ఉందని అయితే వీడియో అయితే తీయలేదు, సరిగ్గా కనపడదని. మనకు పడ్డ ఫ్రెండ్స్ ఒక గెండి పడైతే మిస్ అయిపోయింది అన్నాడు. కొరవేళ్ళు కూడా పడి వెళ్ళినాయంట. ఆ చీకట్లో అర్థం కాలేదు. లైట్ అన్న ఉంటే లైట్తో తీసుకుని పోయినాము. వెళ్ళిపోయినాయి చూడండి వల్ల ఎట్టున్నాయి. గో ఈ జిలేబులు కదా పైలెట్లు ఇయ్యే, మీరు జిలేబులు అనుకుంటారు చూడండి, మూతి లేదు, ఎర్రగా ఉన్నాయి. ఇది నాలుగేళ్ళు అది మన గెండ్ల కోసం వేసాము, కానీ పడి మిస్ అయినాయి. ఇవి అయితే పడ్డాయి పైలెట్లు. చూస్తున్నారా చూడండి ఎలా ఉన్నాయి. మీకు వలలేసేది అవన్నీ కానీ తీసుకుని ఉంటే బాగుండిపోయింది. కాకపోతే రాత్రి కాబట్టి అందువల్ల కనబడలేదు. చీకటి చిన్న మంచు కాదు, ఉదయాన్నే కాబట్టి ఉదయాన్నే చేపలు ఆటపడంటే అంటే వచ్చి మళ్ళీ పనికి వెళ్ళిపోవాలి. అందువల్ల చీకటితన పోయి మళ్ళీ చీకటితన వచ్చేసాము. చేస్తాము. అన్నీ అన్నీ పైలెట్లకు ఉన్నాయా?
అన్ని పైలట్లే, అన్ని పైలట్లే.
చిన్న జిలేబులు కూడా ఉన్నాయి. చిన్న జిలేబులు, పైలెట్లు. వల మీదనే తీసేసి ఉండిపోయినాం, కాకపోతే వల మీద తీసేదానికి చీకటిగా ఉందని అర్థం కాక ఇంటికి ఎత్తుకుని వచ్చేసి ఇస్తున్నాడు. నీళ్ళలో తీస్తే సింపుల్గా వచ్చేస్తాయి చేపలు, బయటకు వస్తే చాలా కష్టంగా ఉంటుంది తీయడం వల్ల. తీసేదైతే చూస్తున్నారు కదా, ఇస్తా ఉన్నాడు చూడండి. ఇంకొకరు లోతులో కనేసి గెండ్లు పడిన అనుకుంటా,
లోతులు పడతాయి.
ఆయనకి పడ్డాయి ఆ కొరమేళ్ళు. నీళ్ళు బాగా లోతున్నాయా తగ్గిపోనాయా?
లోతులా లోతుంటాయి
అబ్బా, నీళ్ళైతే చాలా లోతున్నాయి ఫ్రెండ్స్, చూస్తా ఉన్నా. మళ్ళీ ఎగిరి మళ్ళీ వల్లకి వచ్చి పడతా ఉన్నాయి. ఉంటాయి ఒక మూడు కేజీలా, రెండు కేజీలు ఉంటాయా?
ఉంటాయి.
రెండు కేజీలు పడ్డాయి ఫ్రెండ్స్. అవి అయితే పిల్లలు చూశారు కదా ఇందాక, బరుసు పక్కులు గెండి పక్కులు అయితే పడున్నాయి. ఇగో గెండి పక్కులు చూస్తున్నారు కదా, ఇవి అనమాట గెండి పక్కులు అనేది. మీరు అట్లా ఏమంటారో కామెంట్ చేయండి. చూపిస్తా ఉన్నాడు గెండి పక్కి అయితే మీకైతే చూపిస్తాను. గెండి పక్కి చూడండి ఎలా ఉందో, దనమాట గెండి పక్కి.
ఏ
మొత్తం మొత్తం చేపలు ఇయ్యాను చూడండి, మొత్తం
దానికే కదా వచ్చిందిడా.
మొత్తం చేపలు చూడండి, పెద్ద పైలెట్లు అయితే చూడండి ఎలా ఉన్నాయి. ఏం
టాయిలెట్లు అంటారు అట్లనే, టాయిలెట్ అంటారు అట్లా.
పైలెట్లు ఇది.
ఏనా?
ఫ్రెండ్స్, మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటా. బాయ్.